అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏ సైఫ్ అన్న ఎవరి బాబు అనుకుంటారా? మన Saif Cars World అధినేత సైఫ్ పర్వేజ్. బట్ పోతే మనం ఇది మన హౌస్ తెలుసుగా, మనం వీడియో మాట్లాడేది ఇక్కడనే రోజు. బట్ పోతే ఇప్పుడు మనం మన I ten car video shoot చేయాలి. ఇది వచ్చేసి మన స్కూటీ సైఫ్ కార్స్ వరల్డ్ది. చూసి సైఫ్ అని పేరు పెట్టుకున్నాం. ఇది మన స్కూటీ. మన యూనికాన్ you know గాడు వచ్చిన కాడ నుంచి మనం దీన్ని తీయట్లే. ఈరోజు పెట్రోల్ కూడా తీసుకొచ్చిన, చాలా రోజులు దీన్ని తీయక, ఓకేనా? బట్ పోతే మన కార్ దగ్గరికి వెళ్దాం. మా స్టేట్ చూడొచ్చు. ఇది ఇది మన యూనికాన్ యూనోగాడు నెంబర్ చూసిగా seven eight six eight seven eight six మన ఫ్యాన్సీ నెంబర్, ఓకేనా? ఇది మన ఇల్లు. పర్వేజ్, సైఫ్ పర్వేజ్, ఫయాజ్, మినాజ్ మా ముగ్గురు పిల్లలు అనమాట. ఇది వచ్చేసి మా మిస్సెస్ పేరు, నా పేరు. బట్ మన I ten చూడొచ్చు. I ten I ten I ten దీన్ని మనం అమ్మాలనుకుంటున్నాం. మళ్ళీ చెప్పినాగా మనం యాక్చువల్లీ నోటిఫికేషన్ పోదు, అయినా మీకు వీడియో ఛాలెంజ్ చేస్తున్నా. కింద చూసిరుగా ఇంత ఆయిల్ లీకేజ్ కూడా లేదు. మనం ఏదైనా కారు కొనడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ బండి కింద ఏమైనా ఆయిల్ లీక్ అవుతుందా, ఏమైనా ఆయిల్ ఉందా చూసుకోవాలి. ఏం ఆయిల్ లేదు, చూసిరుగా ఎటువంటి ఆయిల్ లేదు. నెంబర్ అయితే ఫైవ్ వన్ ఫైవ్ వన్ చూసిరుగా, ఫ్యాన్సీ నెంబర్. బట్ పోతే ఇది కంపెనీ పెయింట్ మీద ఉంది, కానీ ఎండకి ఈ కలర్ అనేది తొందర షేడ్ అవుతుంది. పైన బానెట్ టాప్ చూసిరుగా, ఈ రెండు కలర్లు డిఫరెంట్ అయిపోయినాయి. ఈనంగా మళ్ళీ షేడ్ అయింది చూసిరుగా, టాప్ ఇలా షేడ్ అయిపోయింది. బాడీ మాత్రం ఒరిజినల్, టైర్లు మాత్రం నైంటీ పర్సెంట్, ఓకేనా? I ten Magna ఇది two thousand ten ending, eleven registration, twenty six third month వరకు, ఇంకా four five months R C valid ఉంది. చూసిరుగా ఫైవ్ వన్ ఫైవ్ వన్. దీన్ని అయితే మనం ఎల్పిజి కూడా ఉంది దీనికి, చూసిరుగా ఎల్పిజి క్యాప్, ఎల్పిజి కూడా ఉంది దీంట్లో. ఓ లాక్ అయింది ఇది. ఎల్పిజి కూడా ఉంది కానీ కనెక్షన్ మనం పెట్టుకోవాలి, కనెక్షన్ లేదు, కనెక్షన్ తీసేసారు అనమాట. ఓ లాక్ చేసిరు దీన్ని మనం. ఓకే, లోపల ఇంకా తీద్దాం లాక్. దీన్ని మనం అమ్మేది ఉంది, ఎందుకంటే దీన్ని తెచ్చి చాలా రోజులు అవుతుంది. ఓ లాక్, సెంట్రల్ లాక్ ఉంది మనకి.
లాక్ ఓపెన్ అయింది. ఎప్పుడైనా సరే మనం కారు కొనేటప్పుడు ఫస్ట్ ఈ పిల్లర్ చెక్ చేసుకోవాలి. చూసిరుగా, నీట్గా ఉంది, ఒరిజినల్ బాడీ. ఇక్కడ హోల్స్, రస్ట్, యాక్సిడెంట్ అయితే ఇదంతా చేంజ్ అవుతుంది. ఈ పట్టి ఫస్ట్ నీట్గా ఉండదు, ఇంత నీట్గా ఉండదు, మొత్తం బెండ్ ఉంటుంది, అంటే వర్క్ డెంటింగ్ వర్క్ నడుస్తుంది. చూసిరా, ఇదంతా చెక్ చేసుకోవాలి. మెయిన్ ఇది కూడా చెక్ చేసుకోవాలి, లోపల ఇది కూడా చెక్ చేసుకోవాలి. మనకు ఈ డోరు ఈ కూర్చునేది కరెక్ట్ చూసుకోవాలి. లేకుంటే ఏంటంటే ఇది పోతే మాత్రం డోరు లూజ్ అయిపోద్ది, ఈ గ్యాప్ వస్తుంది, ఈ గ్యాప్లో వాటర్ వస్తాయి. ఆడ ప్లే ఉంటాయి ఇంచెస్, వాటిని ఇంచెస్ అంటారు. ఈ ఇంచెస్ అనేది రస్ట్ వచ్చినా పోయినా ఈ రెండు ఇంచెస్ ప్లే అయితే మనకు డోర్ ప్లే ఉంటుంది, లోపలికి వాటర్ దిగుతాయి. ఓకేనా? బట్ పోతే పవర్ విండోస్ ఉన్నాయి నాలుగు, పవర్ స్టీరింగ్, కొత్త మ్యూజిక్ సిస్టమ్, లెదర్ సీటింగ్ చూసిరుగా, బ్యాక్ లెదర్ సీటింగ్. ఇంజన్ అయితే ఓకే ఉంది. ఇక మనది గ్యారంటీ, ఇంజన్ సైడ్ నుంచి మనదే గ్యారంటీ ఉంటుంది. ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు. ఎరా కుకరాజు, ఇంజన్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. చూసి ఎప్పుడైనా సరే కింద ఆయిల్ లీక్ అవుతుందో లేదో చూసుకోండి. ఓకేనా? ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వ్యూ, అంటే మనం గోడమ్మటి పెట్టినాం. లెఫ్ట్ సైడ్ చూసి మొత్తం కంపెనీ పెయింట్ మీదనే ఉంది, కానీ కొంచెం కలర్ షేడ్ అయింది. ఓకేనా? Two thousand eleven ten ending eleven. Engine side కూడా చూపిస్తా. బట్ బండి అయితే ఇది మనకు తీసుకున్నాం, అమ్ముదామనే కొంచెం అటు ఇటు తిరిగినాం. ఈ మధ్య మళ్ళీ కొంచెం బిజీ బిజీ అయిపోయింది. దీన్ని మనమైతే ఒకటే అనుకుంటున్నాం, ninety nine thousand five hundred final ఇవ్వాలని ఆలోచన ఉన్నాయి. ఇక eleven model ninety nine thousand five hundred, పదకొండు మోడలు. మార్కెట్ మనం ఎక్కువనే పెడతాం, కానీ దీన్ని తక్కువలో ఇచ్చేస్తున్నాం. నైంటీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేద్దాం అనుకుంటున్నాం. ఓకేనా? బట్ చూసిరుగా ఇంజన్ సైడ్ ఇది యాక్సిడెంట్ ఏం లేదు, రస్ట్ ఏం లేదన్న, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. నైంటీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనం ఈ కార్ ఇచ్చేస్తున్నాం. Five one five one. But పోతే మనం అప్పుడు హెడ్ ప్రాబ్లం ఉంది అనుకున్నాం, హెడ్ ప్రాబ్లం అయితే లేదు, కొంచెం వాటర్ లీకేజ్ అయి ఉండే. తర్వాత పైప్ వేసినాం. ఫస్ట్ కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉండే, ఇప్పుడు అది దేవుని దయ వల్ల మనకి మొత్తం క్లియర్ అయిపోయింది. హెడ్ ప్రాబ్లం ఉన్నా అక్కడ హెడ్ చేయించుకోవాలంటే మాత్రం మనకు హైదరాబాద్లో ఎనిమిది వేల నుంచి పదివేల లోపు అయిపోతుంది, ఎక్సలెంట్ అవుతుంది.
బట్ మనకు దేవుని దగ్గర అయితే హెడ్ ప్రాబ్లం లేదు. యాక్చువల్ దీన్ని వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీని అమ్ముదాం అనుకున్నాం, అయినా ఇప్పుడు ఒకటే ఇక సరే ఆ ప్రాబ్లం అయితే లేదు. అయినా మనం దీన్ని ఒకటే నైంటీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఈ కార్ వేయడం కోసం నేను ఫిక్స్ అయిపోయినా. తొంభై తొమ్మిది వేల ఐదు వందలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇంజన్ సైడ్ నుంచి నాది గ్యారంటీ, ఓకేనా? బట్ పోతే మీరు తీసుకోపోయి మంచిగా నడుపుకోవచ్చు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ తర్వాత రెండు ఆపరేషన్ చేసుకునేది ఉంటుంది. అప్పుడు మీకు వచ్చేసి ఒక థర్టీన్ థౌసండ్ అవుతుంది, ఓకేనా? చూసిరుగా కార్ అయితే ఇది. ఓకే మరి ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఇంకేం సంగతులు అన్న? ఈరోజు మూడు కార్లు అప్లోడ్ చేసినాం, నోటిఫికేషన్స్ పోయినాయి. ప్రజెంట్ మార్కెట్ ఇయర్ ఎండింగ్గా కొంచెం సేల్ అవుతున్నాయి, కానీ రోజుకి రెండు అట్లా అవుతున్నాయి. ఇంతకుముందు నాలుగైదు అయ్యేది. ఓకేనా? చూసిరుగా కార్ అయితే ఇది. ఉంటా మరే. ఇది వచ్చేసి మన స్ట్రీటు. ఈ అమ్మ ఒకటే డిస్టర్బెన్స్. ఓకే ఉంటానా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా.